Hey hi viewers, welcome to Filmy Hunt. నేను మీ చందు. సో ఈరోజు నాతో ఉన్న గెస్ట్ ఇప్పుడు ప్రభాస్ గారి ఫ్యాన్స్తో పాటు యావత్ తెలుగు సినీ సంగీత ప్రియులందరూ కూడా ఆ సింగర్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఆ సింగర్ ఎవరో, దానికంటే ముందు అసలు ఆ పాట ఏంటి తెలుసుకోవాలి కదా. సలార్ సినిమాలోని సూర్యుడే గొడుగు పట్టి అండ్ హరిణి గారు నాతో ఉన్నారు. ఆవిడతో small chit chat. Hello Harini గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో అండి. నమస్తే. నేను చాలా బాగున్నా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా బాగున్నారు, మీ సాంగ్ కూడా చాలా బాగుంది.
Thank you అండి.
సో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా మీదే సాంగ్ ట్రెండింగ్. సో ఏంటి, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది సాంగ్కి. అందరూ కూడా చాలా బాగుంది, వాయిస్కి ఎస్పెషల్లీ చాలా మంచి అప్రిషియేషన్ ఇస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది.
ఓకే, నాకు ఎందుకో మీకు ప్రభాస్ గారు కొంచెం లక్కీ అనుకుంటా. లాస్ట్ రాధేశ్యామ్ అప్పుడు కూడా కొంచెం మీరు ఇలాగే
యాక్చువల్లీ నాకు చాలా పెద్ద బ్రేక్ అంటే రాధేశ్యామ్ నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత సూర్యుడే దాన్ని మించి ఇంకా రెట్టింపు చేస్తోంది అందరికీ నా మీద ఉన్న అభిమానాన్ని.
ఓకే,
సో చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి, వాళ్ళు చూపిస్తున్న ఆ రెస్పాన్స్కి.
అంటే రాధేశ్యాము సలార్ రెండు కూడా పాన్ ఇండియా మూవీసే, రెండు కూడా బ్యాక్ టు బ్యాక్ వచ్చిన సినిమాలు. మధ్యలో ఆదిపురుష్ మీరు పాడలేదు కాబట్టి.
అవును. అవును.
అండ్ సో ఏంటంటే మామూలుగా ఒక సింగర్కి గుర్తింపుతో పాటు రెమ్యునరేషన్ కూడా తక్కువే అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో బేసిక్గా హరిణి గారు అనగానే గూగుల్లో కొట్టగానే కొన్ని సాంగ్స్ మాత్రమే వస్తున్నాయి.
అవును.
సో మాకైతే ఇప్పుడు ఈ సాంగ్తో మీరు పాపులర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు అందరం మేము మీ వెనకాల పడుతున్నాం. బట్ హరిణి గారు అలా ఏ ఏ సాంగ్స్ పాడారు కొంచెం మాకు లిస్ట్ చెప్తారా?
నేను అంటే వర్క్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్స్ చెప్తాను, ఎందుకంటే సాంగ్స్ చాలా ఉన్నాయి. వెల్ నోటెడ్ సాంగ్స్ అనేది నాకు రాధేశ్యామ్ తర్వాత నుంచి, దానికి ముందు తమన్ గారికి పాడిన దగ్గర నుంచి నాకు కొంచెం హరిణి అంటే ఈ పాటలు పాడారు అని చెప్పగలిగేటటువంటి సాంగ్స్ వచ్చాయి. సో దానికి ముందు నేను ఫస్ట్ మణిశర్మ గారికి వర్క్ చేశాను, సాయి కార్తిక్ గారికి వర్క్ చేశాను, తమన్ గారు, విశాల్ చంద్రశేఖర్ గారు, తర్వాత చైతన్య భరద్వాజ్ గారు అండ్ తమన్ గారు, అండ్ రీసెంట్గా రవి బస్రూర్ గారు, జస్టిన్ ప్రభాకరన్ గారు, ఇలాగా చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్కి వర్క్ చేయడం జరిగింది. సో బాగా వెల్ నోటెడ్ సాంగ్స్ అంటే రాధేశ్యామ్, ఈరాతలే, ఇప్పుడు సూర్యుడే, అది కాకుండా KGF 2లో తుఫాన్, ఇంకా చెప్పాలంటే తమన్ గారికి పాడిన వాటిల్లో టమ్ టమ్ మీరు ఆల్రెడీ తమిళ్లో చాలా పెద్ద హిట్ అయింది, అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఆ టైంలో.
అవునవునవును.
సో అది నేను తెలుగులో పాడాను, నేను అండ్ మా సిస్టర్ సాహితీ ఇద్దరం కలిసి తెలుగులో పాడాం ఆ సాంగ్ ఒకటి.
ఓకే
అండ్ ఆయనకి నేను ఫస్ట్ పాడిన పాట అమర్ అక్బర్ ఆంథనీ కలలా కథల, అదొక బ్యూటిఫుల్ మెలడీ. దానికి కూడా దానికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. చాలామంది ఆ పాట ద్వారా కూడా గుర్తుపట్టి మీరు ఈ పాట చాలా బాగా పాడారు, మెలడీ మీ వాయిస్కి చాలా సూట్ అవుతుంది అంటూ మాట్లాడారు. సో ఇలా కొన్ని మంచి పాటలు పాడాను నేను నా కెరీర్లో.
okay ఓకే. అండ్ హరిణి గారు బ్రోలో కూడా మీరు కొంచెం
కోరస్లో పాడాను నేను బ్రోలో.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది బ్రో.
అవును. అవును.
అండ్ I think ఇంటెలిజెంట్లో అనుకుంటా కదా అప్పుడు పాత సినిమా చమక్ చమక్ చమ్, ఆ సాంగ్ కూడా మీరేనా పాడింది?
చమక్ చమక్ చమ్. అవును.
ఓకే, సో ఇన్ని సాంగ్స్ పాడారనమాట. ఇప్పుడు వీళ్ళందరూ షాక్ అనమాట, ఏంటి ఇన్ని సాంగ్స్ పాడింది అని చెప్పేసి. <laughs> ఓకే డన్. అంటే ఎక్కడ నేర్చుకున్నారు ఈ మ్యూజిక్ అదంతా మీరు?
మ్యూజిక్ అంతా నేను వచ్చి కాకినాడలోనే నేర్చుకున్నానండి.
ఓకే
పెద్దాడ సూర్యకుమారి గారు మా గురువు గారు. ఆవిడ దగ్గర డిప్లొమా మ్యూజిక్లో కూడా చేశాను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. సో మ్యూజిక్ అంతా కూడా కాకినాడ. హైదరాబాద్లో దానికన్నా ముందు నేను హైదరాబాద్లో ఉండేదాన్ని, పుట్టింది ఇక్కడ. సో ఇక్కడ ఉన్నప్పుడు వేల్మూరి శేషారత్నం గారని ఆవిడ దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఆవిడ దగ్గర ఒక 2 years నేర్చుకున్నాను. తర్వాత కాకినాడ షిఫ్ట్ అయిపోయాక మొత్తం అప్పటి నుంచి నేను హైదరాబాద్ వచ్చేదాకా 2015 దాకా ఆవిడ దగ్గర నేర్చుకున్నాను.
ఓకే, నాకు తెలిసి మీ రూమ్లో ఎక్కడ చూసినా బాలు గారి ఫోటోలు కనబడుతున్నాయి.
అవును.
నేను మీకు బాలు గారు అంటే అంత ఇష్టమా? మీ గురువు గారు లాగా చూస్తారు కదా,
మాకు ఆయనే ఒక గైడ్, ఆయన ఒక చాలా పెద్ద రోల్ మోడల్ మా లైఫ్లో. మాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఆయన, మా ఫ్యామిలీ మెంబర్ లాగా. మేము ఆయనతో ట్రావెల్ చేయగలిగాం 12 ఏళ్ళు, చాలా మెమరీస్ షేర్ చేసుకున్నాం ఆయనతో. సో హీజ్ స్పెషల్ అనమాట, ఎప్పుడు స్పెషల్ ఆయన మాకు.
ఎందుకు అంత స్పెషల్? ఏదైనా ఒక మెమరీ బాలు గారితో మాతో షేర్ చేసుకోగలరు?
డెఫినెట్లీ 2012 పాడుతా తీయగా తర్వాత 2013లో మేము యూఎస్ వెళ్ళాం బాలుగారితో కలిపి. పాడుతా తీయగా అక్కడ మేము అసిస్టెంట్స్గా వర్క్ చేసాం డైరెక్టర్ గారికి. సో ఆ ప్రోగ్రామ్ కోసం అని చెప్పి మేము వర్క్ చేయడానికి నేను ఇంకొక సింగర్, మొత్తం నలుగురు 2 సిరీస్ల ఫైనలిస్ట్లని తీసుకొని వెళ్ళారు. అంటే తానా వాళ్ళు ఇన్వైట్ చేశారు. మా 2 సిరీస్ల ఫైనలిస్ట్ల ఇద్దరితోనూ అక్కడ పర్ఫామ్ చేయించారు. సో మేము నలుగురం వెళ్ళాం, ప్రవీణ్, పల్లవి, నేను, తేజస్విని. సో మేము వెళ్ళినప్పుడు వర్క్ కూడా చేసాం పాడుతా తీగకి. సో అందులో భాగంగా ఒకసారి ఎప్పుడో బ్రేక్ వచ్చిన టైంలో ఆయన యూనివర్సల్ స్టూడియోస్కి మేము విడిగా వెళ్ళాము. ఆయన ప్రోమో షూట్ కోసమని ఆయన విడిగా వచ్చారు. సో ఆయన మమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసాం, సార్ మీరు ఉంటే మేము రైడ్స్ అన్ని ఎంజాయ్ చేయగలుగుతామంటే, నేను చాలాసార్లు వచ్చానమ్మా నాకు బోర్ కొడుతుంది అని. బట్ మేము రిక్వెస్ట్ చేసేటప్పటికి ఆయన వెంటనే కాదనకుండా లోపలికి వచ్చి బలవంతంగా నుంచోబెట్టి ప్రతి రైడ్ ఏది బాగుంటుందో ఆయనకు ముందే తెలుసు. సో భయంకరమైన రైడ్స్ అన్నీ మమ్మల్ని వెనకాలండి లైన్లో నుంచోపెట్టి ఎక్కువ టైం ఏ లైన్కి అయితే పడుతుందో ఆ లైన్లోనే నుంచోపెట్టి ఈ రైడ్ అయితే బాగుంటుంది మీరు ఎక్కండి బాగుంటుంది పద తీసుకెళ్తానని రాని వాళ్ళని బలవంతంగా లాక్కొని వచ్చారు ఆయన.
ఓకే,
సో మా అందరికీ ఐస్ క్రీమ్స్ కొనిపెట్టి, పెద్ద పెద్ద జంబో పిజ్జాస్ కొనిపెట్టి, అందరం లంచ్ అదే అక్కడే. సో ఆయనతో కంప్లీట్గా ఒక డే మొత్తం స్పెండ్ చేసే టైం వచ్చింది, టైం దొరికింది మాకు.
super super.
అలాంటి ఒక మెమరీ కాదు, ప్రతి చాలా ఆయనతో ట్రావెల్ చేసిన ఎవ్రీ కంట్రీ అని చెప్పచ్చు, లేదా ఏ షోకి వెళ్ళినా ఆయనతో పాటు అదొక బెస్ట్ మెమరీ అంతే ఆయనతో.
ఓకే, సో బాలు గారితో అయితే the best memory అనమాట.
అవును.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వస్తున్న రాధేశ్యామ్ తర్వాత మీరు సలార్కి పాడటం జరిగింది. అండ్ అంటే ఫ్యాన్స్ దగ్గర నుంచి మీకు వచ్చే కామెంట్స్ ఎలా ఉన్నాయి ప్రభాస్ గారి ఫ్యాన్స్ దగ్గర నుంచి?
వాళ్ళు అసలు మీకు రుణపడిపోతామమ్మా అక్క అంటూ అలా మాట్లాడేస్తున్నారు. అది అంతా క్రెడిట్ నాది కాదు, కంప్లీట్లీ అది మ్యూజిక్ డైరెక్టర్, డైరెక్టర్ అండ్ లిరిసిస్ట్ల క్రెడిట్ అది. సో నేను జస్ట్ నా వాయిస్ని దానికి సపోర్ట్ చేశాను అంతే. అలాంటి పాట ఇవ్వడం ప్రొడక్షన్ హౌస్ హోంబలే ప్రొడక్షన్స్ వాళ్ళు నాకు ఇవ్వడం నాకు దక్కిన అదృష్టం అంతే. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళకి గ్రేట్ఫుల్గా ఉంటాను నేను, రవి బస్రూర్ గారికి కానీ, ప్రశాంత్ నీల్ గారికి కానీ, కేకే గారికి కానీ. సో ఇదంతా వాళ్ళ క్రెడిటే. వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉందంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ నుంచి అసలు నెత్తిన పెట్టేసుకుంటున్నారు పాటకి, అంత బాగా మాట్లాడుతున్నారు, అంత బాగా రెస్పాండ్ అవుతున్నారు పాటకి. సో చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళందరి రెస్పాన్స్ చూసి.
ఓకే, సో బేసిక్గా ప్రశాంత్ నీల్ గారితో వర్కింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుందని విన్నాను. అంటే కొంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ లేకపోతే ఆయనతో వర్క్ చేసిన వాళ్ళు కానీ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా మనతో వర్క్ చేయించుకుంటాడు ఆయన.
అవును,
సో అసలు ఈ సాంగ్ ఇది ప్రభాస్ గారు ఉంటారు, పృథ్వీ గారు ఉంటారు, సో ఇలా ఉంటుంది, ఇవన్నీ మీకు ముందే తెలుసా?
అంటే ఈ పాట కొంచెం కంపోజింగ్ ముందే అయిపోయింది, బట్ నేను పాడింది లాస్ట్లో పాడాను. సో అప్పటికి నాకు తెలుసు, నేను పాడేటప్పటికి నాకు తెలుసు. బట్ దానికంటే ముందు నేను వేరే సాంగ్స్కి వర్క్ చేసినప్పుడు ఈ మూవీలోనే నేను జస్ట్ సపోర్ట్ చేశాను, వెళ్ళి పాడించడానికి హెల్ప్ చేశాను. సో అలా వెళ్ళినప్పుడు నాకు ఇది సలార్ అని తెలీదు, రవి బస్రూర్ గారి మూవీ అని తెలుసు. తర్వాత లిరిక్ షీట్ మీద పేరు చూశాక ఓ ఇది సలారా, సలార్కి వర్క్ చేస్తున్నానా నేను అని ఆ రోజు అనుకున్నా. సో కేకే గారు కూడా ఉన్నారు ఆ రోజు వేరే సాంగ్ రికార్డ్ చేయిస్తున్నప్పుడు. సో ఆయన ఉండి సిచ్యువేషన్ అది చెప్పి కొంచెం అలా పాడించండి అని చెప్పారు నాతో. సో నేను ఉండి పాడించాను ఆ పాట. ఒక 2 సాంగ్స్కి వర్క్ చేశాను. అప్పుడు చాలా స్ట్రిక్ట్గా సింగర్స్ని కానీ లేకపోతే ఎవరిని కూడా ఫోన్స్ not allowed లోపలికి, చాలా కాన్ఫిడెన్షియల్గానే ఉంచాలి ఇదంతా కూడా, ఎవరు రికార్డ్ చేయడానికి వీల్లేదు. అండ్ కింద నుంచి కంపల్సరీ మానిటర్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు సీసీ కెమెరాస్లో, ఎక్కడన్నా ఫొటోస్ కూడా తీసుకుంటామేమోనని వాళ్ళు అసలు ఫోన్స్ అలౌడ్ చేయలేదు.
CC camera. Okay.